అందరికీ నమస్కారం. Welcome back to my channel Shanti Reddy. పాతకాలంలో బోర్ వేయడానికి ముందుగా ఇక్కడ నీళ్ళు ఉన్నాయా లేదా అని ఇలా చూసేవారండి. ఇది పెద్ద సైన్స్ అనిపించవచ్చు, కానీ ఆ కాలం వాళ్లకు తమకంటూ ఒక అనుభవం, ఒక నమ్మకం ఉండేది. ఇలా ఒక టెండర్ కొబ్బరికాయ తీసుకొని నిదానంగా నడిచేవారు. కొబ్బరికాయ నీళ్లు ఉన్న చోట నిటారుగా నిల్చుంటుంది. మీరు సరిగ్గా గమనిస్తే ఇది మనం స్పష్టంగా చూడొచ్చు. ఇప్పుడు ఎన్నో శాస్త్రీయ పద్ధతులు, మెషిన్స్ వచ్చాయి, కానీ పాతకాలం వల్ల జ్ఞానం, పద్ధతులు తెలుసుకోవడం నిజంగా చాలా ఆసక్తికరం కదా అండి. అందుకే మీకు ఇది చూపించాలనిపించింది. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe. నమస్కారం.